అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్ భగవద్గీతలో మనము కొన్ని ముఖ్యమైన శ్లోకాలు, వాటికి అర్థాలు కూడా తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. అందులో భాగంగా మనము యోగ సాధకుడు నిరంతరము అనన్యమైన భక్తి శ్రద్ధలను భగవంతునిపై కలిగి ఉండే విధి విధానం ఎలాంటిది అనే విషయాన్ని తెలుసుకునే ముందు ఈ చిత్రపటాన్ని ఒకసారి తిలకించండి. అనన్య చింతనము. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో చెబుతున్నారు. ఏమని? శ్రీమద్ భగవద్గీత 8వ అధ్యాయం అక్షర బ్రహ్మయోగంలో ఎంతో కాలంగా మునీశ్వరులు భక్తులైన వారు భగవంతుని గురించి తెలుసుకున్నటకు అనన్య చింతనం చేస్తూ ఉంటారు కదా, ఆ విషయాన్నే శ్రీకృష్ణ భగవానుడు ప్రస్తావిస్తున్నాడు అర్జునుడితో. అనన్యచేతాః సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. అనన్యచేతాః సతతం యః మాం స్మరతి నిత్యసః తస్య అహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. పార్థ, ఓ పార్థ, యహ ఏ యోగి, మయి నాయందు, అనన్యచేతాః అనన్యచిత్తుడై, నిత్యసహ సర్వదా, సతతం నిరంతరము, మాం పురుషోత్తముడైన నన్ను, స్మరతి స్మరించును, తస్య ఆ నిత్యయుక్తస్య సంతతము మత్పరాయణుడైన, యోగినః యోగికి, అహం నేను, సులభ సులభడను సులభముగా లభించెదను అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పినాడు. దీని భావం ఏమంటే, పార్థ, నిత్యము నిరంతరము అనన్యభావముతో చిత్తమును నాయందే నిలిపి పురుషోత్తముడైన నన్నే స్మరించుచు సంతతము మత్పరాయణుడైన యోగికి నేను సులభుడను, అనగా అతనికి సహజంగానే నేను లభింతును అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి చెప్పిన ఉపదేశ వాక్యం. మనము కూడా ఇలాగే అనన్య చింతనము అని ఆ దృశ్యం మనము చూశారు కదా, అలాగా నిరంతరము భగవన్నామ స్మరణలో ఉంటే భగవంతుడే మనకు ఏ మార్గంలో మనం ఆయనను మనం చేరుకోవచ్చు అనే విషయాన్ని మనకు అంతర్ముఖంగా మనకు బోధన చేస్తారు అన్న విషయము స్పష్టమైనది. హరి ఓం తత్సత్. మరి యొక్క సంచికలో మరి యొక్క ముఖ్యమైన విశేషంతో భగవద్గీతలోని విశేషం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.